వన్ టు హండ్రెడ్ మధ్యలో కరెక్ట్ నెంబర్ అయితే గెస్ చేయండి. చెప్పు.
యాభై.
లేదు. నెక్స్ట్.
టెన్.
లేదు. నెక్స్ట్.
యాభై రెండు.
లేదు. నెక్స్ట్.
వంద.
లేదు. నెక్స్ట్. కరెక్ట్గా గెస్ట్.
నూట డెబ్బై.
నూట డెబ్బై. ఒకటి నుంచి హండ్రెడ్ మధ్యలోనే.
ముప్పై.
లేదు. నెక్స్ట్.
సిక్స్టీ.
లేదు. నెక్స్ట్.
డెబ్ ఎనభై ఐదు.
లేదు. నెక్స్ట్.
తొంభై.
లేదు. నెక్స్ట్.
అరవై.
లేదు. నెక్స్ట్.
Seventy one.
లేదు. నెక్స్ట్.
డెబ్బై ఎనిమిది.
లేదు. నెక్స్ట్.
ఎనభై.
లేదు. నెక్స్ట్.
తొంభై.
లేదు. Next.
Fifty five. Fifty five.
Oh congratulations, hundred rupees notes. ఆ బిట్టు కంగ్రాచులేషన్స్, కంగ్రాచులేషన్స్, హండ్రెడ్స్ మొత్తం డబ్బులు తీసుకున్నాడు బిట్టుగాడు. ఓకే నెక్స్ట్. ఫస్ట్ ఫస్ట్ బిట్టుగానికే వచ్చింది. చెప్పు.
తొంభై ఐదు.
లేదు. నెక్స్ట్.
నలభై.
లేదు. నెక్స్ట్. బిట్టుగానికే వచ్చింది ఇప్పుడు వరకు.
యాభై.
లేదు. నెక్స్ట్. కొంచెం ఆల్రెడీ అయిపోయింది అక్కడ యాభైలో.
Sixty six.
లేదు. నెక్స్ట్.
అరవై రెండు.
లేదు. నెక్స్ట్.
ఐదు వందలు.
ఒకటి నుంచి వంద లోపట ఐదు వందలు ఎక్కడ తెచ్చి వచ్చింది. చెప్పు నంబర్ చెప్పు. ఒకటి రెండు.
తొంభై.
ఎన్నిసార్లు చెప్తా? తొంభై. చెప్పు.
ఎనభై.
లేదు. నెక్స్ట్.
ట్వెల్వ్.
లేదు. నెక్స్ట్.
అరవై ఐదు.
లేదు. నెక్స్ట్.
పది.
లేదు. నెక్స్ట్.
నలభై.
లేదు. నెక్స్ట్.
లెవెన్.
లేదు. నెక్స్ట్.
ముప్పై రెండు.
లేదు. నెక్స్ట్.
డెబ్బై ఏడు.
నెక్స్ట్. లేదు.
డెబ్బై ఆరు.
ఊ డెబ్బై ఆరు. Two hundred two hundred notes. Two hundred notes గెలుచుకున్నావు. Congratulations, congratulations.
అయ్యో.
Okay next చెప్పురా బిట్. లాస్ట్ ఫైవ్ హండ్రెడ్ ఎవరికి వస్తుందో?
నైన్.
లేదు. నెక్స్ట్.
డెబ్బై రెండు.
లేదు. నెక్స్ట్.
తొంభై.
లేదు. నెక్స్ట్.
వంద.
లేదు. నెక్స్ట్. ఒకటి నుంచి యాభై మధ్యలో చెప్పండి ఇప్పుడు. నీకు హింట్ ఇచ్చిన ఇంకా.
సిక్స్టీ.
లేదు. నెక్స్ట్. సిక్స్టీ అట. ఒకటి నుంచి యాభై ఏంటి?
నలభై ఐదు.
లేదు. నెక్స్ట్.
ముప్పై.
లేదు. నెక్స్ట్. కొంచెం మిస్ అయినావు.
ఇరవై.
లేదు. నెక్స్ట్.
చెప్పు.
ఫార్టీ.
లేదు. నెక్స్ట్.
నలభై రెండు.
లేదు. నెక్స్ట్.
ముప్పై ఐదు.
లేదు. నెక్స్ట్.
నలభై ఐదు.
లేదు. నెక్స్ట్.
Thirty five.
లేదు. నెక్స్ట్. ముప్పై ఐదు థర్టీ ఫైవ్ ఒకటే రాయ్. చెప్పు.
నలభై ఐదు.
లేదు. నెక్స్ట్.
తొంభై.
లేదు. నెక్స్ట్.
యాభై.
లేదు. నెక్స్ట్.
Thirty six.
లేదు. నెక్స్ట్.
నలభై ఐదు. నలభై ఐదు.
లేదు. నెక్స్ట్.
ఎనభై.
లేదు. నెక్స్ట్. ఒకటి నుంచి యాభై మధ్యలో చెప్పమన్నా.
ఇరవై ఐదు.
లేదు. Next.
Thirty four. Thirty four.
Right. అమ్మ బిట్టు ఫైవ్ హండ్రెడ్ కూడా నీకే వచ్చింది. కంగ్రాచులేషన్స్. అమ్మా మొత్తం ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్. కంగ్రాచులేషన్స్. రే ఏ ఏ ఏ రే బిట్టు రే రే.